హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ తొక్కుతోటి పచ్చడి చేస్తున్నాను. చాలామంది చేసే ఉంటారు చాలా రకాలుగా. నేను నా స్టైల్లో చేస్తున్నానండి. ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి, బాగుంటుంది. మీకు నచ్చితే నా వీడియోస్, నా పచ్చడి లైక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, మొదలు పెట్టేసేద్దాము. ఇంకా చూద్దాం ఇప్పుడు బీరకాయ తొక్కు అనమాట. నేను ఒక హాఫ్ కేజీ బీరకాయ తొక్కు ఇది. ఇంకా టొమాటోస్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి. పచ్చిమిర్చి ఒక 10 ఉంటాయి, ఎండుమిర్చి 10 గ్రామ్స్ ఉంటాయి అన్నమాట. టొమాటోస్ ఒక 6 తీసుకున్నాను, వెల్లుల్లి ఒక గర్భం. ముందుగా ఎండుమిర్చిని చిన్న చిన్న పీసెస్ చేసుకొని దాన్ని ఇప్పుడు కళాయిలో వేసేసుకుంటున్నాను. డైరెక్ట్గానే చిన్న కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ ఒక 2 స్పూన్స్ అంత వేస్తున్నాను, సరిపోతుంది. ఎండుమిర్చి ఒక్కటే కాబట్టి 2 స్పూన్స్ అంత ఆయిల్ సరిపోతుంది. వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, లేకపోతే మనకి దగ్గొచ్చేసి ఇంకా ఫ్రై చేసుకోలేము దగ్గరే ఉండి. అందుకని లో ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోండి. ఈజీగానే క్రిస్పీగా అయిపోతాయి. చూడండి ఫ్రై అయిపోయాయి 5 మినిట్స్లో. ఇదిగోండి కలర్ మారిపోయింది. కాస్త క్రిస్పీగా అయిపోతే ఇంకా మన ఎండుమిర్చి రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా అదే కళాయిలో ఇంకా ముందుగా పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకొని దాంతోపాటు బీరకాయ తొక్కు కూడా కడిగి నీట్గా వేసేసుకుంటున్నాను. బీరకాయ తొక్కుని కూడా వేసుకొని ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకుందాము. 2 to 5 spoons అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే అది బీరకాయ తొక్కు ఫ్రై అవ్వాలి కదా, చిన్న స్పూన్తోనే కాబట్టి ఫ్రై అవ్వడం కోసము ఒక 5 స్పూన్స్ అంత వేస్తున్నాను. వేసేసుకొని నీట్గా లో ఫ్లేమ్లో నుంచి హై టు లోలో పెట్టుకుంటూ మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. మన తొక్కు లేతగానే ఉంది కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతుంది. నేను చెప్పాను కదా ఆయిల్ ఒక 5 స్పూన్స్ అంత వేసుకుంటానని చెప్పి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఒక 5 to 7 మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి చక్కగా కలర్ మారింది. వేసినప్పుడు చాలా ఎక్కువగా అనిపించింది కదా, ఇప్పుడు తక్కువ తగ్గింది చూడండి. పచ్చిమిర్చి తొక్కు రెండు ఈజీగానే ఫ్రై అయిపోయాయి. వేసేసుకొని బీరకాయతో పాటు మనం బీరకాయని కర్రీ చేసుకుంటాము. ఈ తొక్కుని కూడా పడేయకుండా ఇలా పచ్చళ్ళలో యూస్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. టేస్ట్ బాగుంటుంది, మనకి యూజ్ అయినట్టు కూడా ఉంటుంది కదా. తొక్కులో కూడా చాలా విటమిన్స్ అవన్నీ ఉంటాయి. ఇంకా ట్రై చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా అదే కళాయిలో నేను స్టవ్ వెలిగించేసుకొని టొమాటో వేసుకుంటున్నాను. ఇంకా ఫ్రై చేయాల్సినవి టొమాటోసే కాబట్టి నీట్గా కడిగేసి ఇలా 2 పీసెస్ చేసుకుంటున్నాను. 2 బద్దలుగా చేసుకొని వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. మనకి కాస్త మెత్తగా అయిపోయి బాగా మెత్తగా మనకి పచ్చడికి ఎలా కావాలో అలా రెడీ అవుతుందన్నమాట. ఇంకా ఒక 10 మినిట్స్ పడుతుంది టొమాటో మగ్గడానికి. లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. 10 మినిట్స్కి ఈజీగానే మగ్గిపోతాయి. ఇంకా ఈలోపు రోల్ని కూడా రెడీ చేసుకుందాము. ఆయిల్ తక్కువే ఉంది కాబట్టి దీనికి కూడా ఒక 5 స్పూన్స్ అంత ఆయిల్ వేస్తున్నాను. చిన్న స్పూనే కాబట్టి వేసేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. ఆయిల్ ఎక్కువ వేస్తే మన టొమాటో కూడా చక్కగా మగ్గుతుందన్నమాట. ఇంకా పచ్చడిలో చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకా స్టవ్ని కూడా అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా. నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం ఇలా తుడుచుకుంటూ ఉంటాను. ఇంకా టొమాటో చూడండి, ఒక 10 మినిట్స్కి టర్న్ చేశాను, రెడీ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మన ఇంగ్రీడియంట్స్ అంతా తీసుకొని రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. రోల్ని నీట్గా కడిగేసి పెట్టుకున్నాను ముందే. ఉప్పు ఒక 1 స్పూను, పెద్ద స్పూన్తో వేసుకోండి, ఎక్కువగానే పడుతుంది. ముందుగా ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి మాత్రమే చక్కగా నలిగేంత వరకు దంచుకుందాము. అవి కూడా బాగా నలిగాక మెత్తగానే దంచుకోండి ఎండుమిర్చి. ఇంకా దానిలో ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తొక్కు ఉంది కదా, బీరకాయ తొక్కు, అది కూడా వేసుకొని చక్కగా నలిగేంత వరకు దంచుకుందాము. మెత్తగా దంచుకోండి. దాంతోపాటు వెల్లుల్లి నేను చూపించాను కదా, చింతపండు ఒక 1 స్పూన్ అంత ఉంటుంది, ఎక్కువగా వేయట్లేదు. మరీ పుల్లగా అయిపోతే టేస్ట్ బాగోదు, నాకు తినబుద్ధి కాదు, అందుకని నేను 1 స్పూన్ అంత వేసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా నలిగేంత వరకు, మెత్తగా నలిగేంత వరకు దంచుకోండి. ఈవెన్గా దంచేసుకొని ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి, నేను ఈ చట్నీలో మాత్రం ఉల్లిపాయ వేయట్లేదండి. మీకు కావాలనిపిస్తే వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నాకు వేయాలనిపించలేదు, వేసుకోవట్లేదు. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. టొమాటో కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని టొమాటో నలిగేంత వరకు దంచేసుకుంటే మన టేస్టీ టేస్టీ బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. కాయలతోనే కాదండి, తొక్కులతో కూడా ఇలా ట్రై చేస్తూ మనకి తినగలిగేలా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరికీ టేస్ట్ చూపిస్తూ కొత్త కొత్త రుచుల్ని పరిచయం చేద్దామండి. మీకోసం నేను కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాను. మీకు ఇంకా ఏమన్నా కొత్త రెసిపీస్ కావాలంటే కామెంట్స్లో పెట్టండి. చూడండి పచ్చడి అయితే ఎంత బాగుందో, కలర్ఫుల్గా, కలర్తో పాటు టేస్ట్ కూడా అంతే బాగుంది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా తాలింపు కోసం నేను విడిగా ఆయిల్ వేయలేదు. టొమాటోస్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో తాలింపు వేసుకుంటున్నాను. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ అంత తాలింపు గింజలు. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ తెలిసిందే కదా మీకు, కరివేపాకు. కరివేపాకు కూడా 2 రెమ్మలు వేసేసుకొని, 2 రెమ్మలంత కరివేపాకు కూడా వేసుకొని అది కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని, ఇది నేను తాలింపు కాస్త చల్లారాక పచ్చడిలో మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బాలో తీసాం కదా, మళ్ళీ వేడి వేడి ఆయిల్ పడితే డబ్బా పాడవుతుంది. అందుకని కాస్త చల్లారాక తాలింపును వేసుకుంటున్నాను. వేసేసుకొని ఇంకా టేస్టీ టేస్టీ పచ్చడి వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పచ్చడి నచ్చితే కామెంట్ పెట్టండి friends. Thank you for watching friends. చూడండి పచ్చడి ఎంత బాగుందో.